హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను చూపించే రెసిపీ వచ్చేసి కంద పులుసు అండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇదిగోండి, నేను ఇక్కడ గ్లౌజులు వేసుకొని హాఫ్ కేజీ కంద అండి చెక్కు తీసాను. మీరు గ్లౌజులు ఉంటే వేసుకోండి, లేదంటే ఆయిల్ రాసుకోండి చేతులకి, లేదంటే దురద వస్తుంది అనమాట. ఇప్పుడు ఆ పొట్టు తీసేసిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి, ముక్కలు ముక్కలుగా. ఇలా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వాటిని వాష్ చేసి ఉడకబెట్టుకోవాలండి. ఒక 80% వరకు ఉడకబెట్టేసుకుని ఇదిగోండి ఇలాగ నేను చల్లారిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను నేను. వేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత మనం ఈ టమాటా కూడా ఒకటి, లేదంటే పెద్దదైతే ఒకటి, చిన్నదైతే ఒక రెండు తీసుకొని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటా కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక టమాటా కూడా వేసిన తర్వాత అవి ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత నేను అందులో ఈ ముక్కలు కూడా వేసేస్తాను. ఉడకపెట్టాం కదండి, అవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మీరు కొత్తగా చూస్తున్నారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నేనైతే ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి సాల్ట్ అనేది. ఇలా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, క్రిస్మస్ కదా, మా ఇంటి చుట్టూ చర్చిలు ఉన్నాయి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఎంత వాయిస్ వారు తలుపులు వేసుకున్నా కానీ బయట వాయిస్ అంతా వినిపిస్తుంది అనమాట. ఏమనుకోవద్దు కొంచెం. ఇప్పుడు అది కొంచెం మగ్గిపోయిన తర్వాత కారం కూడా వేసుకోండి సరి. నేనైతే 2 టీ స్పూన్లు వేసాను, మీరు రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు వాటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో నేను ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసానండి. అది కూడా వేసుకుని బాగా కలిపిన తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గుజ్జు అంతా పిండి వేసుకుని ఇలాగ రసం అంతా ఇందులో వేసుకోవాలి. వేసుకుని బాగా ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. మీరు ఇప్పుడు చూసుకోవచ్చండి, ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఒకసారి వేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుని బాగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మనం ముక్కలు ఉడకబెట్టాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత చిక్కగా వచ్చిన తర్వాత మనం కొత్తిమీర కూడా చల్లుకొని ఒక గిన్నెలో సర్వ్ చేసుకోవడం అండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగ వచ్చింది రెసిపీ అనేది. Thanks for watching. చూసారు కదండి ఎంత బాగుందో కలర్ఫుల్గా.